ఇవాళ
ఎందుకు మళ్ళీ ఉద్యమం కాంగ్రెస్ గట్టిగా పనిచేసిన వాళ్ళు ఎందుకు దూరం పెడుతున్నారు అసలు?
అసలు అదే
ఇప్పుడు జడ్సన్ కానీ, ఇప్పుడు మన ఎవరు అద్దంకి దయాకర్ గారు కూడా బాగానే కష్టపడ్డాడు పార్టీకి.
అద్దంకి దయాకర్ అన్న ఆత్మ పరిశీలన చేసుకోవాలా, అద్దంకి దయాకర్ అన్న ఆత్మ పరిశీలన చేసుకోవాలా.
ఎందుకు ఇలా నష్టం జరుగుతుంది?
ఇవాళ మాల మహానాడు జాతీయ అధ్యక్షుని అయి ఉండి, మాల మహానాడు జాతీయ అధ్యక్షుని అయి ఉండి తుంగతుర్తిలో నీకు టికెట్ రాదు, ఎమ్మెల్యేకు నువ్వు డిక్లేర్ కావు, ఎమ్మెల్సీకి బల్మూరు వెంకటైన మొన్నటికి మొన్న నచ్చినోనికేమో బల్మూరు వెంకటకి ఎమ్మెల్సీ ఇస్తారు.
ఆయన కూడా ఫస్ట్ నుంచి ఉన్నాడు కదా వెంకట్, ఎల్ఎస్ ఎస్ ఓకే.
ఆయన వయసు ఎక్కడ, ఈయన వయసు ఎక్కడ? అద్దంకి దయాకర్ అనేటైనా పోరాటం చేసినప్పుడు బల్మూరు వెంకట ఎక్కడ కనబడ్డాడు? ఓకే ఇచ్చిర్రు. ఎందుకు? కేవలం కులమే కదా ఇక్కడ. ఇవాళ మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు మాలలంతా ఎక్కడికి తీసుకుపోతున్నావు నువ్వు? కాంగ్రెస్ పార్టీలో నాకు టికెట్ ఇస్తలేరా? అద్దంకి దయాకర్కు ఎందుకు ఇవ్వలేరు టికెట్? అద్దంకి దయాకర్కు ఎందుకు ఇవ్వలేరు ఎవరికని తెలుసా? రేవంత్ రెడ్డికి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ లెక్క రేవంత్ రెడ్డిని కాపాడుకోవడం కోసం రాజగోపాల్ రెడ్డి అప్పుడు బీజేపీలోకి పోయాడు కదా. రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బీజేపీలోకి పోతాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఢిల్లీ పోతాడు. ఉంటే ఉండు అన్నాడు. అదొక్కటే మాట కదా. అది ఎవరి కోసం అన్నాడు? రేవంత్ రెడ్డి కోసమే కదా. రాజగోపాల్ రెడ్డి ఎన్నన్నాడు? రాజగోపాల్ రెడ్డి గారు ఎన్నన్నారు రేవంత్ రెడ్డి గారిని? ఇప్పుడు స్కామరు రాబరు మొత్తం సెటిల్మెంటు ఇట్లా అట్లా అని చెప్పిండా చెప్పినాడు ముఖ్యమంత్రిని. మరి ఇలా వాళ్ళందరూ ఏమో అధికారము రాజకీయం చేస్తూ ఉంటే జాతీయ మాల మహానాడు అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీలో నీకు ఒక సీట్ కూడా రాదు, నేను ఒక గుర్తించి కూడా గుర్తించాడు. మొరుగు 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 కరు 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 అంటే ప్రతిపక్ష పార్టీ మీద ఎగిరేసుకొని పడితే ఇప్పుడు ఇవాళ నువ్వు జాతిని ఎక్కడ తాకట్టు పెడతా ఉన్నావు? జాతిని ఎక్కడ తాకట్టు పెడుతున్నావు? మాల జాతిని ఎక్కడ తాకట్టు పెడుతున్నావు? అద్దంకి దయాకర్ అన్న సమాధానం చెప్పాలా. ఇవాళ ఏ పార్టీలైనా గౌరవంగా బతకదు ఉంటే పార్టీలోకి రాజకీయం చేయండి, కానీ జాతిని మాత్రం అక్కడ తాకట్టు పెట్టే పరిస్థితి ఉంటే రేపు మిమ్మల్ని కూడా వదిలిపెట్టే పరిస్థితి ఉంటుందని చెప్పి ఈ Balagam TV ద్వారా నేను హెచ్చరిస్తా ఉన్నా. ఎందుకనంటే మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు ఎవరు? అద్దంకి దయాకర్ అన్న. మాల మహానాడు జాతీయ అధ్యక్షుడికి మాల ఇప్పుడు అద్దంకి దయాకర్ అన్న పార్టీలో ఉన్నప్పుడు ఈ ముఖ్యమంత్రి లేడు, ఈ మంత్రులు లేరు, ఈ తొక్క తోటకు ఎవరు లేరు. బక్కా జడ్సన్ 30 ఏళ్ళ పోరాటం చేసినప్పుడు వీళ్ళు లేరు. అప్పుడు వీళ్ళకి రాజకీయ ఓనమాలు కూడా తెలియదు.
సస్పెండ్ కూడా చేసేటట్టున్నారు కదా, సస్పెండ్.
బక్కా జడ్సన్ సస్పెండ్ చేసిన ఇప్పుడు ఆయనకు సస్పెండ్ చేసేటప్పుడు సస్పెండ్ అయితే ఎట్లయితే చేసినావు నువ్వు, ఆయన చేసిన తప్పులకి ఇవ్వని చెప్పి చూపెట్టాలి కదా. పోనీ ఈయన సస్పెండ్ చేసినావు, మళ్ళీ నిన్నే తిట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తిపోసినటువంటి teenmar mallanna అనేటువంటికేమో అధికారికంగా ఇస్తావు. ఇది ఎంత మటుకు అంటే నేను అందుకే ఇట్టిన కులసిచ్చులు పెట్టి బీసీలను అణచివేస్తుండ్రయ్యా ఎస్సీ ఎస్టీలను అయ్యా.
అయ్యా అని చెప్పి ఇప్పుడు త్వరలో గుంపు మేస్త్రి అయ్యా రేవంత్ రెడ్డి గారు అనే పాట కూడా త్వరలో రాబోతున్నది. ఎందుకు అనంటే మా వర్గాలను అణచివేస్తూ ఉంటే చలించిపోతున్నాం. పుట్టింది ఒకనాడు, చచ్చేది ఒకనాడు, కానీ చావులో ఒక చరిత్ర ఉంటుంది. ప్రజలకి నిజం చెప్పినటువంటి సాటిస్ఫై అయితే కావాలి. కాబట్టి ప్రజలకు నిజం చెప్పడం కోసమే మేము అన్నిటికీ తెగించి పోరాటం చేస్తున్నాం. కాబట్టి మా పోరాటానికి Balagam TV ద్వారా నా ప్రజానికాన్ని నేను ఒక్కడే కోరుకుంటున్నా, మీకు వీలైతే సహకారాన్ని అందించండి, వీలైతే సహకారం. ఎందుకంటే మాకున్నటువంటి శక్తి సరిపోవట్లేదు. కానీ మన ప్రజలకి రేపటి భవిష్యత్తులో, రేపటి మన పిల్లల భవిష్యత్తు అంధకారంలో అటువంటి మొగ్గేటువంటి పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో దాపురించింది. కాబట్టి ప్రజలారా ఒకసారి ఆలోచించండి అని చెప్పి ఈ Balagam TV ద్వారా మీ అందరిని వేడుకుంటున్నా.